అందరికీ నమస్కారం. Welcome to my channel Sreeja Palle Vantalu. ఈరోజు అయితే మనం అలసంద గింజల కూరను వండుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకుందాం. కాస్త ఉప్పు వేసుకొని వేయించుకుంటే మనకు త్వరగా ఎగిపోతాయి. ఉప్పు వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని వీటిని ముక్కల్ని ఆయిల్లో మంచిగా వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి మరొక్కసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం అలసంద గింజలను ఇందులోకి వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు వీటిని నూనెలో ఫ్రై కానిద్దాం. చూడండి, చక్కగా నూనెలో ఫ్రై అయిపోయినాయి కదా. ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి కలుపుకున్న తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుందాం. ఒక 2 చిన్న సైజు టమాటాలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మరొకసారి మూత పెట్టేసుకొని వీటిని ఉడికించుకుందాం. టమాటా ముక్కల్ని ఉడికించుకుందామండి. చూడండి, టమాటా ముక్కలు అనేవి కొద్దిగా ఉడికిపోయినాయి మనకు. మరొకసారి కలిపేసుకొని కారం వేసుకుందాం. రుచికి తగ్గట్టు కారం వేసేసుకొని కారం మొత్తం కలిసేలా కలిపేసుకుందాం. కూర అనేది అడగట్టుకోకుండా కొద్దిగా వాటర్ పోసి కలుపుకుందాం. కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు మనం నూనెలో వీటిని వేయించుకుందాం కారాన్ని. చూడండి, కారం అంతా నూనెలో వేగిపోయిన తర్వాత మరొకసారి మూత తీసి కలిపేసుకొని మీకు ఎంతైతే సూప్కు వాటర్ పడుతుందో అంత పోసుకోండి. పోసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకొని ఉడికించుకుందాం. సూపు చిక్కబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత చూడండి, సూప్ అంతా దగ్గరికి వచ్చి చిక్కబడిందిగా. ఇప్పుడు లాస్ట్లోకి కొత్తిమీర వేసుకొని దింపేసుకుందామండి. దింపేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలసంద గింజల కూర తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇలా సర్వ్ చేసుకుంటే మనకు అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Please subscribe, please like, please support me. Thank you for watching అండి.